హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata TV ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుడు రాజశ్యామలాదేవి అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన దేవాలయం, మన శక్తిపీఠంలో రేపు మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం. మహాలయ అమావాస్య అంటే మీ అందరికీ తెలిసిందే, పితృదేవతలకి మనం శాంతి కలిగించేటువంటి అమావాస్య. ముఖ్యంగా ఆదివారం నాడు ఈ మహాలయ అమావాస్య పడటం చాలా అదృష్టంగా భావించాలి. పితృదేవతలు శాంతింపు చేయాలి అంటే మనం మహాకాలభైరవ శాంతి హోమం మన పీఠంలో చేస్తాం. ఈ కాలభైరవ శాంతి హోమంలో పితృదేవతలకి పిండాన్ని తర్పణంగా, అంటే మనం నీటిలో కాకుండా ఇక్కడ అగ్నికి ఆహుతిగా ఇస్తాం. ఇవ్వటం ద్వారా గతించినటువంటి పెద్దలందరూ కూడా శాంతిస్తారని. ముఖ్యంగా పితృకర్మల దోషాల వలన మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏ పనైనా సరిగ్గా జరగకపోవటం, ఆటంకాలు ఎదురవటం, ఇంట్లో ఆడవారికి మనశ్శాంతి లేకపోవటం, ఎదుగుదల లేకపోవటం, ముఖ్యంగా సంతాన సమస్యలు కలగటం, ఇలా ఉన్నవారందరికీ కూడా పితృదేవతల యొక్క ఒక విధంగా చెప్పాలంటే వారి అనుగ్రహం తగ్గినట్లే. వారి అనుగ్రహం కలగాలి అంటే మనం ఈ కాళభైరవ శాంతి హోమంలో పాల్గొనాలి. అలాగే ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి మనిషి పోయేటప్పుడు కాళభైరవ యాతన జరుగుతుంది. ఆ యాతనలో మనం సరిగా ఏమాత్రం ఇబ్బందులున్నా ఆ పితృదేవతలు కూడా సంతృప్తి చెందక వారి యొక్క మనస్సులన్నీ మన వైపే తిరుగుతూ ఉంటాయి. వారు చేరాల్సిన లోకాలకి చేరరు. అందువలన మీరందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ మహాలయ అమావాస్య, ఆదివారం వచ్చేటటువంటి అమావాస్య నాడు జరిగేటువంటి మన కాళభైరవ శాంతి హోమంలో పాల్గొని మీ పితృదేవతల పేర్లన్నిటికీ కూడా మనం ఇక్కడ ఆహుతిచ్చి, అలాగే ముఖ్యంగా ఆ రోజు మనం చేసే మరొక ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. అసలు అన్నప్రసాద సేవ మీ పితృదేవతల పేరుతో మనం చాలామంది అనాథ పిల్లలకి, అలాగే రోడ్డు మీద ఉండే అనాథలకు అందరికీ కూడా అన్నప్రసాద సేవన చేస్తాం. తద్వారా కూడా పితృదేవతల యొక్క కరుణ కృప ఉండి మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. మరి ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు వివరాలు తెలియజేయబడతాయి. మరి మనం రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట.
మన వీడియోలు మీ అందరికీ నచ్చుతాయనే భావిస్తాను. మీ అందరూ ఒక లైక్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పది మందికి షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. ధనుస్సు రాశి సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ధనుస్సు రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మంచి ఆలోచన, మీ ఆలోచన విధానం పది మందికి ఉపయోగపడుతుంది. తద్వారా మీకు ఉపయోగపడుతుంది, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే మీరు ఆధ్యాత్మిక భావాలతో ఉండటం కూడా ఒక విధంగా మీకు బెనిఫిట్గానే చెప్పాలి. అలాగే ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే పరిష్కారాన్ని కూడా చాలా ఫాస్ట్గా చేయటం జరుగుతూ ఉంటుంది. అంటే సమస్య ఎలా ఉంటుందో పరిష్కారం కూడా అలాగే ఉంటుంది. ఇక మీ జీవిత భాగస్వామి కూడా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడం మీకు అది ప్లస్ పాయింట్గానే చెప్పాలి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి, మగవారికి నేను చెప్పేది ఏమిటంటే స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు పనికిరాదు, వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమిటి అంటే మగవారు జాగ్రత్తగా ఉండాలి, ఆడవారు కూడా జాగ్రత్తగానే ఉండాలి. మగవారు అన్నెసరీ అంటే కొన్ని ఇల్లీగల్ మ్యాటర్స్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆడవారైతే మీరు ఒక ఫ్రెండ్షిప్ రూపంలో వచ్చి మిమ్మల్ని ఒక రాంగ్ రూట్లో పట్టించేటువంటి మహిళలు ఉంటారు, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక గృహ నిర్మాణాలు చేసేవారికైతే మీ నిర్మాణాలన్నీ బాగానే సాగుతూ ఉంటాయి. అలాగే మీ ఆలోచనలన్నీ ఇతరుల మీద రుద్దాలనే ప్రయత్నాలు మాత్రం చేయకండి. ఏదైనా అంటే మీకు ఏదైనా ఒక థాట్ రావచ్చు, ఆ థాట్ని ఎదుటాళ్ళ మీద ఒక వాళ్ళ మీద ప్రయోగం చేయటం, లేకపోతే ఇది ఎలా చేయండి ఎలా చేయండి అని చెప్పటం, ఇలాంటివన్నీ మీకు ఏమిటంటే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారు. దానివలన మీకు చెడ్డ పేరు తప్ప ఉపయోగం అయితే ఏమీ ఉండదు. అలాగే తోబుట్టువుల వలన కూడా కాస్త ఇబ్బందులు పడేటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కిందాక చెప్పాను, కొంతమంది అయితే మీ చుట్టూ తిరుగుతారు, మిమ్మల్ని నమ్మిస్తూ ఉంటారు, మీ పనులన్నీ అయిపోతాయని చెప్తూ ఉంటారు, మిమ్మల్ని బలి చేసేస్తూ ఉంటారు. అలాంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే పొగడ్తలకు మీరు ఎప్పుడైతే పొంగిపోయారో అప్పుడే మీరు ఊబిల్లో కూరుకుపోతారు. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మాత్రం ఒడిదుడుకులు అయితే ఉంటాయి, చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. దూర ప్రయాణాలకు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆ విషయంలో కాస్త జాగ్రత్తలు అయితే పాటించాలి. విదేశాలు వెళ్ళాలి అనుకునేవారు మాత్రం చాలా గట్టిగా ప్రయత్నాలు చేయాలి. ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా లేవు కదా, చూసుకోండి. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పటికి కూడా అది మీరు ఎటు తెలుసుకోలేకపోవటం, ఈ ఆఫర్ బాగోలేదు అనుకోవటం, ఇలా సందిగ్ధంలో మీరు ఉండిపోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే రాజకీయ నాయకులకైతే సాధారణంగా ఉంది. కొంతమంది ప్రత్యర్థులు మిమ్మల్ని చెడుగా ప్రజల్లో చూపించాలనే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవన్నీ సాధారణం, మీకు తెలియదే ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకైతే అనుకూలంగానే ఉంది. సహ ఉద్యోగుల సహకారంతో పనులన్నీ పూర్తి చేస్తారు. అధికారుల మెప్పు కూడా పొందే ప్రయత్నాలు చేస్తారు. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే ప్రోత్సాహకరంగానే ఉంటుంది. మంచి లాభాలు కూడా వస్తాయి. కాకపోతే వచ్చిన లాభాలను వేరే వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటారు. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే ముందు ఏదైతే అగ్రిమెంట్స్ ఉంటాయో ఒకటికి పదిసార్లు చదువుకోండి, బాగా ఆలోచించి సైన్ చేయండి. షేర్ మార్కెట్ అయితే కొంత లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కళారంగం, టీవీ, సినీ, ఇతర కళాకారులందరికీ అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులైతే చదువులో ఏకాగ్రత లోపించకుండా చూసుకోవాలి. ముఖ్యంగా చెడు స్నేహాలకు అలవాటు పడి చదువునైతే నిర్లక్ష్యం చేయకుండా ఉంటే బాగుంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. స్కిన్ ఎలర్జీస్ అవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది తేదీలు అనుకూలంగా ఉన్నాయి. పదిహేడు, ఇరవై, ఇరవై ఏడు తేదీల్లో నిదానంగా ఉంటే సరిపోతుంది. మరి ధనుస్సు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు శుక్రగ్రహానికి శుక్రగాయత్రి మంత్రాన్ని చదువుకుంటే సరిపోతుంది. భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి. డిస్క్రిప్షన్లో ఈ మంత్రం ఇస్తాను. మీరు సంకల్పంతో చదివితే అన్నీ బాగానే ఉంటాయి. మనసులో మీ ఇష్టదైవాన్ని పెట్టుకోండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.